శ్రీలంక పర్యటనలో టీమిండియా జోరు కొనసాగుతుంది. వరుసగా 2 మ్యాచ్ల్లో కూడా భారత్ విజయం సాధించింది. 3 టీ20ల సిరీస్లో భాగంగా ఆదివారం జరిగిన రెండవ టీ20లో టీమిండియా డక్వర్త్ లూయిస్ పద్ధతి ప్రకారం 7 వికెట్ల తేడాతో గెలుపొంది సిరీస్ను ఆధిక్యంలో ఉంటూ 3 టీ20 మ్యాచ్ల సిరీస్లో రెండింటిని గెలిచి 2-0తో ఈ సిరీస్ని కైవసం చేసేసుకుంది. అయితే ఇక మ్యాచ్ అనంతరం ఈ కొత్త జట్టు కెప్టెన్ అంటే మన టీ20 ఫార్మాట్కు కొత్త కెప్టెన్ అయిన సూర్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే ఒక మంచి శుభవార్త అయితే మాత్రం ఖచ్చితంగా చెప్పాడు. మొదటగా సూర్యకుమార్ యాదవ్ ఏమన్నాడంటే, ఈరోజు ఆట గురించి, టోర్నమెంట్ గురించి చెప్పాలి అంటే ఖచ్చితంగా ఆటగాళ్ళ గురించి చెప్పాలి. ఎందుకనంటే ప్రతి ఒక్క ఆటగాళ్ళు వాళ్ళ శక్తికి మించి రాణించారని చెప్పాలి. ప్రతి ఒక్కళ్ళు చాలా స్మార్ట్గా గేమ్ ఆడారు. బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ వాళ్ళకి తెలిసిన నైపుణ్యం అంతా కూడా ప్రదర్శించారు. అయితే మేము ఈ రకంగానే ఆటలో ముందుకు వెళ్దామని అనుకున్నాం, అలాగే వెళ్తూ ఉన్నాం. అయితే 160కి చుట్టుపక్కల ఖచ్చితంగా మేము సాధించింది మంచి స్కోరే అని మాకు అనిపించింది. వెదర్ ఎలా ఉన్నా అంటే వాతావరణం ఎలా ఉన్నా సరే 160 పరుగులు కనీసం సాధించాలని నేను అనుకున్నాను. కానీ ఈరోజు వర్షం చాలా బాగా హెల్ప్ చేసేసింది. అందుకని మాకు వర్షంతో పాటుగా మా జట్టు ఆటగాళ్ళు కూడా చాలా బాగా హెల్ప్ చేశారు. ఇక మేము ఈ సిరీస్ గెలిచాం కాబట్టి ఖచ్చితంగా బెంచ్లో ఉన్న ఆటగాళ్ళు సంజు శాంసన్, వాషింగ్టన్ సుందర్ గురించి ఖచ్చితంగా ఆలోచన చేస్తాం. వాళ్ళిద్దరిలో ఎవరైతే తుది జట్టుకి అర్హులవుతారు, టీమ్ కాంబినేషన్ బాగుంటుంది అని మేము అనుకుంటే వాళ్ళని ఖచ్చితంగా మూడవ టీ20లో బరిలోకి దిగుతాము. ఇక ఈరోజు కఠినమైన సిచ్యువేషన్స్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు చాలా బాగా అంటే మిగతా ఆటగాళ్ళు తుది జట్టులో ఉన్న ఆటగాళ్ళు చాలా బాగా రాణించారు. ఇది మాకు చాలా శుభ సూచికం అంటూ పేర్కొన్నాడు.